హాయ్ అండి, welcome to my channel My Kitchen. నేను మీ సుకన్య. ఈరోజు మనం చాలా సింపుల్గా అయిపోయే బ్యాచిలర్స్ కోసం చికెన్ ఫ్రై అండి. చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ గ్రేవీ లేకుండా సెమీ గ్రేవీతో సూపర్గా ఉంటుంది. అన్నంలోకి చపాతీలోకి ఎలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈవెన్ కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసే కర్రీ అండి. ఒకసారి ట్రై చేయండి. చికెన్ ఫ్రై కోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం మంచిగా హీట్ అయ్యాక క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని అందులో వేసేసుకోండి. చికెన్ పీసెస్ అన్నీ మొత్తం వేసేసుకున్నాక చికెన్ అంతా వేసేసుకోండి. చికెన్ వేసేసుకున్నాక ఒక గరిటెతోటి మొత్తం మంచిగా ఆయిల్ అంతా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్నాక ఒక 10 మినిట్స్ మంచిగా ఉడికించుకున్నాక తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్నాక ఒకసారి గరిటెతోటి ఉప్పు పట్టేలాగా ముక్కలన్నిటిని అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకోండి. తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఒక 10 మినిట్స్ ఉడికించుకున్నాక లిడ్ తీసేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు బాగా కలుపుకోండి. లిడ్ తీసేసి ఒక 15% ఉడికాక అందులో తగినంత పసుపు వేసుకోండి. పసుపు కొంచెం ఎక్కువ వేసుకోండి, నీచు స్మెల్ రాకుండా ఉంటుంది. పసుపు వేసాక మళ్ళీ ఒకసారి గరిటెతో బాగా కలుపుకోండి. ఇక్కడ హాఫ్ కుక్ అయిందండి చికెన్. ఆల్మోస్ట్ వాటర్ అంతా ఇంకిపోయాయి. ఇప్పుడు మనం ఈ టైంలో మీడియం సైజు ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసుకొని అందులో వేసేసుకోండి. ఆనియన్ వేసాక ఒక 70% వాటర్ అంతా వెళ్ళినాక మీడియం సైజు ఒక టమాటో తీసుకొని అందులో వేసేసుకోండి. ఇక్కడ మనము కర్రీలా కాకుండా కొంచెం సెమీ గ్రేవీగా చేసుకుంటున్నామంటే కాబట్టి టమాటా వేసేసాక ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకున్నాక అందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక 10 మినిట్స్ ఉడికించుకున్నాక ఒక పెద్ద టేబుల్ స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఒకసారి గరిటె తీసుకొని బాగా మంచిగా పట్టేలాగా కలుపుకోండి. అది కొంచెం ఫ్రై అయ్యాక తగినంత కారం వేసుకోండి. కారం వేసుకున్నాక గరిటెతోటి బాగా కలుపుకోండి. కారం వేసాక సిమ్లో పెట్టి ఉడికించుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఇవి రెండు వేసాక గరిటె తీసుకొని బాగా కలుపుకొని లిడ్ పెట్టి క్లోజ్ చేసి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా సిమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోండి. ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకున్నాక మళ్ళీ ఒకసారి గరిటె తీసుకొని బాగా కలుపుకోండి. చూసారా, లిడ్ తీసి ఆయిల్ అంతా ఇలా పైకి వస్తే చికెన్ ఫ్రై రెడీ అయినట్టు. ఒకసారి మళ్ళీ మొత్తం అంతా కలిసేలాగా బాగా 2 టైమ్స్ పాటు కలుపుకోండి. మంచిగా కలుపుకున్నాక మంచిగా కలుపుకున్నాక ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకోండి. చికెన్ ఫ్రై మాత్రం ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కాబట్టి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కొత్తిమీర అంతా మంచిగా పట్టేలాగా గరిటె తీసుకొని బాగా ఈవెన్గా కలుపుకోండి. కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోయి చికెన్ ఫ్రై అండి. చాలా చాలా బాగుంటుంది. బ్యాచిలర్ చికెన్ ఫ్రై అండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం my kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.